Hi friends, welcome to Deepika Telugu రుచులు. ఇవాళ మన రెసిపీ వచ్చి allam pachadi. ఇడ్లీ, దోశ, పెసరట్టులోకి ఎంతో టేస్టీగా ఉండే allam pachadi ఎక్కువ రోజులు నిల్వ ఉండేలా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. allam pachadi ప్రిపరేషన్ చూద్దాం. దానికోసం ఒక బౌల్లోకి హాఫ్ గ్లాసు వాటర్ తీసుకోవాలి. యాభై గ్రాములు చింతపండు తీసుకుని బాగా కడిగి నీళ్ళల్లో వేసి కాసేపు ఉడకనివ్వాలి. ఇప్పుడు ప్యాన్లోకి వన్ టేబుల్ స్పూన్ మినప్పప్పు, వన్ టేబుల్ స్పూన్ శనగపప్పు వేసుకొని రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి అర స్పూన్ జీలకర్ర, వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని బాగా కలుపుకొని మరో రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఒక్కసారి చింతపండు ఉడికిందో లేదో అని బాగా కలుపుకొని చూసుకోవాలి. చింతపండు మరో రెండు నిమిషాల పాటు ఉడికితే బాగుంటుంది. రెండు నిమిషాల తర్వాత ప్యాన్లోకి ఇరవై ఐదు ఎండుమిర్చిలు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. మిరపకాయలను మీరు మీ కారానికి తగ్గట్టు తీసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి పావు స్పూన్ మెంతులు వేసుకుని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. దోరగా వేయించిన ఎండుమిర్చిని వేరే బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లోకి అర స్పూన్ ఆయిల్ వేసుకుని సన్నగా తరిగిన అల్లం ముక్కలు వేసుకుని ఐదు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. అల్లం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. అల్లం ఫ్రై అయ్యాక ఇప్పుడు అదే ప్యాన్లోకి రెండు స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయ్యాక వన్ టేబుల్ స్పూన్ శనగపప్పు, వన్ టేబుల్ స్పూన్ మినప్పప్పు, అర స్పూన్ ఆవాలు, అర స్పూన్ జీలకర్ర, రెండు వెల్లుల్లి రెబ్బలు వేసుకుని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు వీటిని రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత ఇందులోకి రెండు ఎండుమిరపకాయలు వేసుకుని మరో నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. దినుసులు బాగా ఫ్రై అయ్యాక ఇందులోకి రెండు కరివేపాకు రెమ్మలు వేసుకొని కరివేపాకు పచ్చిదనం పోయేదాకా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మిక్సీ బౌల్ తీసుకోవాలి. అందులోకి ఫ్రై చేసుకున్న ఎండుమిరపకాయలు, నాలుగు వెల్లుల్లి రెబ్బలు, గల్లుప్పు వేసుకుని ఒకసారి గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఫ్రై చేసుకున్న అల్లం ముక్కలు వేసి మరోసారి గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఉడకబెట్టిన చింతపండు మొత్తాన్ని వేసుకుని గ్రైండ్ చేసుకోవాలి. ఫైనల్గా యాభై గ్రాముల బెల్లం తురుము తీసుకుని మరోసారి గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు అల్లం పచ్చడిని పోపులో కలుపుకోవాలి. ఇప్పుడు ఎంతో రుచికరమైన ఎక్కువ రోజులు నిల్వ ఉండే allam pachadi రెడీ అయ్యింది.